హలో గాయ్స్, బాగున్నారు అందరూ? నేను బాగానే ఉన్నాను. ఈరోజు వీడియో పెడతా చూడండి. ఈరోజు గ్యాస్ స్టేషన్ కానికి వచ్చిన.
يلا.
దగీగా దగీగా దగీగా.
سيارة واقف.
వాజిద్.
واقف.
ఈరోజు గ్యాస్ స్టేషన్ కాడికి వచ్చిన. మా మందగా నుంచి దగ్గరే ఇది గ్యాస్ స్టేషను. చూడండి. తర్వాత జమియా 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 అదా నాకు అరబ్బీ వస్తుంది, ఎందుకంటే మేము కొంచెం భయస్థులం కాబట్టి అదే వాళ్ళతో మాట్లాడి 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 అదే లాంగ్వేజ్ వస్తుంది. ఓకే, లాంగ్ వీడియో పెట్టాలంట, కానీ మాకు షార్ట్స్ చేయండి, తర్వాత లైవ్లోకి పోవచ్చు, అందుకనే షార్ట్ లాగా పెడుతున్నా. ఓకేనా? చూడండి గాయ్స్, ఇది జమియా. అది ఎండలు అదరగొడుతున్నాయి. కువైట్ ఎండలు, సౌదీ ఎండలు, అరబ్ కంట్రీ ఎండలు అంటే ఎట్లా ఉంటాయి మీకు తెలుసు కదా, చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇక్కడ గ్యాస్ స్టేషన్ కాడికి వచ్చిన, గ్యాస్ నింపుకున్నా, తర్వాత పిజ్జా అంటికి పోయినా, పిజ్జా తీసుకున్నా మా కఫీల్కి. అంటే కొంచెం బొచ్చు ఈ ఇంటికి పోయేసరికి 2 సంవత్సరాలకి అది కూడా అయిపోతుంది. ఇంకా టక్లా మాదిరిగా పోవాలా ఇంటికి. ఓకేనా? చూడండి జమియాదా Naseem cooperative society, Naseem cooperative society. చూడండి గాయస్, మందకాలంలో ఇట్లా ఉంటుంది వీధులు, స్ట్రీట్లు అన్నీ ఇట్లా ఉంటాయి కువైట్లో.
ఇప్పుడు వీడియో తీస్తా, యూట్యూబ్ చూస్తా, పాటలు కనెక్ట్ చేసి పాటలు వింటా బండి నడపడానికి లేదు. కావున యూట్యూబ్ చేసే వాళ్ళకి, వీడియోలు తీసుకుంటే వాళ్ళకి అందరికీ జాగ్రత్త, అందరూ జాగ్రత్త. ఓకేనా గాయ్స్? ఎందుకంటే మేము ఇంత దూరం వచ్చినాము, రూపాయి రూపాయి కూడబెట్టి ఇళ్ళకు పంపాలా, అది మా ధర్మం. అది ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రేక్ చేసి డబ్బులని ఇక్కడే పంపించుకుంటే పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఇదే కినెట్తో ఇది కినెట్ గ్యాస్ గ్యాస్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ రెడీ అయిపోతుంది. మా తమ్ముడి కొడుకు మీకు చెప్పలేదు కదా, మా తమ్ముడి కొడుకు చాలా కోపం అంట. వాళ్ళ ఫ్రెండ్స్ నేను హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా, ఎలా ఉన్నారు అని welcome to my channel అని సంబోధిస్తే వానికి నామూషి అంట. వాడు అన్నాడు, డాడీ పెద్ద నాయనా నువ్వు అట్లా అనగాకు, మా ఫ్రెండ్స్ అందరూ నాకు ఇది ఏమంటారు అలా చేస్తున్నారు హాయ్ ఫ్రెండ్స్ అని అంటున్నాడు. సరే వాని మాటలు కూడా వినాలి కదా, వాని మాటలు విన్నప్పుడే వాడు మంచి పద్ధతిలో అంటే అంత ఇది కాదు. మా నాన్న మాకు ఎట్లా పెంచిండో మేము కూడా వాళ్ళకి అదే పద్ధతిలో పెంచుతాం. అంతే. అది బెస్ట్ కాబట్టి చేసి సరే guys, welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. రిక్వెస్ట్ చేస్తున్నాను. సబ్స్క్రైబర్లు లైక్లు ఎంత ఎక్కువ వస్తే మేము కూడా కొన్ని వీడియోలు చేసి మా ఎడిటింగ్ ప్లస్ యూట్యూబ్లో ఎటువంటి వీడియోస్ పెడితే ప్రజలకు సమాజానికి ఎలా రీచ్ అవుతామో తెలుసుకొని పద్ధతిలోనే వీడియోస్ పెట్టి మీకు ఎంటర్టైన్మెంట్, సమాజంలో జరిగే మంచి చెడులను, ఎక్కడ ఏ ప్రాంతంలో ఎట్లా ఉండాలి, ఎట్లా తిరగాలి, ఎట్లా చేయాలి అన్నీ నా వీడియోలో పెట్టి మీకు చూపిస్తాను. దీని సందర్భంగా నేను ఒకటే వేడుకుంటున్నాను, ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Guys, Peerla Basha. Okay, bye.